హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను తలుపులమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నానండి. మా ఊర్లో తలుపులమ్మ తల్లి పండగ అవుతుంది. నేనైతే ఇలా రెడీ అవ్వాను అనమాట. నేను మా సిస్టర్స్ ఇద్దరు, మొత్తం ముగ్గురు వెళ్తున్నాను అనమాట. మాతో పాటు ఇంకొక పాప కూడా వచ్చింది. మొత్తం నలుగురు వెళ్తున్నాము. చాలా దూరం అండి, ఒక 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇదైతే కొండ మీద ఉంటుందండి, ఎందుకంటే చాలా లాంగు కొండ మీద ఉంటుంది తలుపులమ్మ తల్లి అనమాట. మేమైతే గుడి దగ్గరలో ఉన్నాము. చూడండి వెహికల్స్ ఎన్ని వచ్చాయి. చాలా వరకు అయితే వెహికల్స్ మీద వచ్చేస్తున్నారనమాట, ఆటోల మీద, బళ్ళ మీద. మేమైతే నడుచుకొని వచ్చాము. ఈ పండగ అయితే సంవత్సరానికి ఒకసారి చేస్తారనమాట, ప్రతి ఇయరు చేస్తారు తప్పనిసరిగా. చాలా వరకు అయితే మేకల్ని గొర్రెల్ని కూడా వేస్తున్నారండి. అవి చూస్తే చాలా భయంగా అనిపించింది. చూడండి ఆ బాడీని అయితే ఎలా తీసుకొస్తున్నారో, నాకైతే చాలా భయం వేసింది. అలా ఒక 20 వరకు చంపేశారండి. తర్వాత అయితే జనం చూడండి చాలా ఎక్కువ మంది అయితే వచ్చారండి. కొండ మీద అవడం వల్ల అక్కడక్కడ ఉండడం వల్ల కనిపించట్లేదు. మేము ఇంకా నడిచి వచ్చి అలసిపోయాం అనమాట, కూర్చొని ఉండిపోయాము చాలా వరకు. అయినా అక్కడ ఖాళీ కూడా లేదు, ఖాళీ అయ్యే వరకు అలా కూర్చొని ఉండిపోయాం. ఇది చూసారా వాటరు, ఇదైతే ఎప్పుడు అక్కడ ఉంటుందండి. ఎండాకాలం అయినా వర్షాకాలం అయినా వాటర్ మాత్రం ఎప్పుడు అక్కడే ఉంటుంది. నేను పెళ్ళైన దగ్గర నుంచి అప్పట్లో మంచినీళ్ళు కూడా తాగేవాళ్ళంట. చూడండి గుడికైతే వచ్చేసాము. ఇది పెద్ద కొండ లోపల అయితే ఉంటుంది. ఒంగోని పెడుతున్నాం చూడండి, లోపల కాసి ఉంటుంది తల్లి అయితే. మేమైతే అందరం వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేసాము పూజ చేయడం. ఎందుకంటే అస్సలు ఖాళీ లేదండి. దానికి తోడు మేము నడుచుకొని వచ్చాము కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి 2:30 అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పెట్టుకున్నాం అనమాట. ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము, అక్కడక్కడ ఉన్నారు అంతే. చూడండి ఫైనల్గా ఇలా ఉంది. చాలామంది ఉయ్యాలు కట్టడం, ముడుపులు కట్టడం కడతారండి ఆ చెట్టుకైతే. కిందన వేప చెట్టు కూడా ఉంది, అక్కడ కూడా పూజ చేస్తారు. భోజనాలు కూడా అక్కడే పెడతారండి. ఇగోండి కిందన వేప చెట్టు అని చెప్పాను కదా, అదే వేప చెట్టు. ఇక్కడ కూడా పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత మేమైతే భోంచేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. కానీ చాలా టైర్డ్ అయిపోయింది. అంతేకాకుండా ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదా, అందుకు ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ ప్రసాదం తింటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా చూడండి మా ఫేస్లు ఎలా వాలిపోయాయో కదా, అందరము డల్ అయిపోయాం. ఓకే అండి, బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్.